నమస్తే అండి, మీ పేరు?
నమస్తే అండి, నా పేరు బాణత్ రవి అండి. కొత్తండ గ్రామము, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, టేకులపల్లి మండలం. నేను శ్రీ బాలాజీ ట్రేడర్స్ నుండి జారా గోల్డ్ అని తెచ్చానండి. ఇది తెచ్చిన ముందు పూతలో నల్లి బాగుందండి.
ఓకే.
ఇది కొట్టిన తర్వాత చాలా వరకు కంట్రోల్ అయింది.
ఓకే.
అంతకుముందు పూతలో నల్లి ఒక్కొక్క దాంట్లో 10-15 కనబడ్డాయి. ఇప్పుడు తర్వాత 3 రోజుల తర్వాత చూస్తే అంటే ఒక్కొక్కటి ఏదో ఒకటి, అది కూడా ఎక్కడో పడినట్టు.
ఓకే.
ఇంకోసారి స్ప్రే చేస్తే కూడా ఇది పూర్తిగా నయమైద్దండి.
ఓకే. మీరు ఎన్ని సంవత్సరాలు బట్టి వ్యవసాయం చేస్తున్నారు?
నేను దగ్గర దగ్గర 5 సంవత్సరాలు బట్టి వ్యవసాయం చేస్తున్నానండి.
ఓకే.
నేను ఇంతకుముందు ఫీల్డ్ ఆఫీసర్ కూడా చేశాను.
ఓకే.
కానీ ఈ మందు కంటే రిజల్ట్ బాగా ఎక్కడా కనబడలేదండి.
ఓకే. మరి వేరే రైతులకు ఇచ్చుకోవచ్చా అండి ఈ మందు?
వేరే బ్రహ్మాండంగా చెప్పాను. ఆల్రెడీ నా తోట చూసి ఇంకో రైతులు ముగ్గురు వచ్చి కొట్టారు. వాళ్ళకు కూడా ఫీల్డ్ తీపిచ్చామండి.
ఓకే. ఇప్పుడు ఎన్ని ఎకరాలు వేసారు మీరు?
మొత్తం 5 ఎకరాలండి. 2 ఎకరాలు కొట్టాను, ఇంకో 3 ఎకరాలకు రేపు కొట్టాలండి.
ఓకే.
మళ్ళీ ఇది 2 ఎకరాలు బిట్టండి.
చూసుకోవచ్చండి.
సరే
ఇది మొత్తం 2 ఎకరాలు బిట్టు.
మళ్ళీ.
ఇది 2 ఎకరాలు బిట్టు. ఇంకో 3 ఎకరాలకు రేపు కొట్టాలి.
<clears throat>